అందరికీ నమస్తే అమ్మా. నమస్తే, నమస్తే. టిఫిన్ తిన్నారా?
తిన్నాం సార్.
ఏం తిన్నారమ్మా? అరే, ఒకరు చెప్పండి నాకు. ఎవరిని ఒకరు చెప్పాలి. సుబ్రతమ్మని అడుగుదాం. సుబ్రతమ్మ, నమస్తే.
నమస్తే.
ఏం టిఫిన్ తిన్నావమ్మా?
దోశ.
దోశ, ఇడ్లీ, వడ, బొంబాయి చట్నీ, ఇంకా?
వడ,
ఇంకా సూపర్. సాంబారు,
శనగగింజలు.
శనగల చట్నీ. ఓహో, ఇన్ని తిన్నావు పొద్దున్న. Okay, super, super.
అందరూ తిన్నాము, అందరూ వచ్చేసినాం.
ఇప్పుడు ఏం చేస్తున్నారు?
కూరాకు, మన తోటలో కూరాకు.
ఓహో, మన తోటలో పండించిన కూరాకు ఇడిపిస్తున్నారు అనమాట. దాన్ని ఒలుస్తా, క్లీన్ చేస్తుంటారా?
క్లీన్ చేస్తా ఉన్నాం.
అవునా? మన ఆవుల పేడ వేసి ఇది మనం సేంద్రియ ఎరువుల కింద మనము పండిస్తారనమాట. చాలా ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్తారు. ఏమ్మా అమరావతమ్మ, ఏం చేస్తావమ్మా దీంతో?
దీంతో కందిబ్యాళ్ళు ఆకుకూర వేసి తాలింపు చేస్తాం సార్.
కందిబ్యాళ్ళు ఆకుకూర వేసి తాలింపు చేస్తారా? Okay, okay, okay.
తాలింపు చేసుకోవచ్చు, పప్పు చేసుకోవచ్చు.
తాలింపు చేసుకోవచ్చు, పప్పు చేసుకోవచ్చు, పులగూర కూడా చేసుకోవచ్చు. ఇంకేం
కూరాకు కూడా శనగ్గింజలు పొడేసి తాలింపు చేసుకోవచ్చు.
ఉట్టి కూరాకు ఇనిపేసి శనగ్గింజలు పొడేసి చేసుకుంటారా?
ఇది వేసి మళ్ళీ తాలింపు సార్.
మరి పల్లీలు పొడి, ఫైనల్‌గా పల్లీలు పొడి వేస్తారు.
అవును సార్.
ఆనియన్స్, పల్లీలు పొడి వేస్తారు అనమాట. సూపర్గా ఉంటుంది.
ఇంత కావాలి సార్ ఆకు.
అవును, ఇది సరిపోతుంది. మరి దండిగా పండించినాం కదా.
మనకు రెండు గంపల ఆకు కావాలి సార్.
ఇబ్బంది ఏం లేదు, దండిగా ఉంది.
లేకపోతే మనకు సరిపోదు ఇక్కడ.
దండిగా ఉంది, మనకి ఇబ్బంది ఏం లేదు. దండిగా మడ్డి.
పండించేవాళ్ళు కావాలా, కోసేవాళ్ళు కావాలా, తినేవాళ్ళు ఏమో.
అంతా రెడీగా ఉన్నాము, ఇబ్బంది ఏం లేదు, అంతా పండిస్తా ఉన్నాం.
ఇంకా ఉండాలి సార్ ఆకు.
కోసుకోవాలి మనమే, చాలు చాలని ఈ రోజుకి.
ఈరోజు.
ఇంకా ఉన్నాయి, కాయలు కూడా పండిస్తా ఉన్నాం కదా సార్.
అవునమ్మా, ఏమేం కాయలు పండిస్తామ్మా?
ఇది వంకాయ, కాకరకాయ.
వంకాయ, కాకరకాయ, ముల్లంగి పండించుకుంటామా?
ముల్లంగి. అవన్నీ.
ఓకే. వేసినారు. చిర్రాకు, చిర్రాకు, మెంతాకు.
మెంతాకు. కొత్తిమీర కూడా చల్లినాం సార్.
కొత్తిమీర చల్లినారా? Very good.
దొంటాకు కూడా చల్లినాం.
Very good, very good, very good.
Ground అంతా ఉంది సార్.
దంటాకు తోట మొత్తం ఉందా?
మొత్తం ఉంది సార్.
దంటాకు తోట. ఒకటి నీ పొడువు నీలా ఉందా? ఓరే నాయనా, ఇదేరా స్వామి. కాదు, కాదు భారతమ్మా, ఒకటి నీ పొడువు నీలా ఉందా?
ఆడ చూపిస్తారండి సార్ చెట్టు.
ఆ? సరే, చూపిద్దాం పదండి ఒకసారి.
సార్, అనుకుంటే ఇంక ఈడ కూడా మొలిచిపోతుంది సార్.
అది ఈడే ఉంది, చూపించచ్చు కదా, ఇక్కడే ఉంది కదా.
ఇక్కడ ఉంది, వెనక సైడ్ ఉంది.
ఆ? అదే ఇక్కడ చూపిద్దాం రండి. ఇది.
నమస్తే సార్.
నమస్తే, అందరికి నమస్తే.
నా పొడవు నా లావు ఉంది. ఇది పులగూర చేసుకోవచ్చు, తాళింపు చేసుకోవచ్చు, పల్లీల పొడి, ఆనియన్స్ వేస్తే సూపర్‌గా ఉంటుంది.
సూపర్‌గా ఉంటుంది.
రెండు గంపల ఆకు కావాలా?
ఓహో.
కొంచెం కాదు.
అంటే మన తోట మొత్తం ఉంది కదమ్మా?
ఉంది. చూడు, నా పొడవు ఉంది చూడు సార్.
ఎంత పొడవు? నీకంటే పొడవు ఉంది తల్లి.
నా పొడవు ఉంది, నా లావు ఉంది.
ఓ.
నా లావు కూడా ఉంది.
<laughs> లావు కూడా ఉందా?
చూడండి ఎట్లుందో.
ఆ? దంటాకు. ఇది మన తోటలో చాలా చోట్ల ఉందమ్మా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్
చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.
నమస్తే. Thank you, thank you.